Praise the Lord. అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకుని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేల్కొన్నారండి. మరి మనం ఇంత క్షేమంగా ఉన్నామంటే అది కేవలం కేవలం దేవుని కృప. తండ్రి కునుకకుండా నిద్రపోకుండా కనురెప్ప పాటైనా కనుమూయకుండా అంత భద్రంగా కాపాడబట్టే కదా. మరి అంత చక్కగా అంత జాగ్రత్తగా కాపాడుతున్న తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్దామా. ప్రతి ఒక్కరూ తగ్గింపు ప్రార్థన అలవాటు చేసుకోండి. ప్రార్థనతోనే తగ్గింపు ఎలా చేయాలో అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా మీ జీవితాల్లో తగ్గింపు అలవాటైతే, మీ మాటల్లో తగ్గింపు అలవాటైతే, మీ ప్రవర్తనలో తగ్గించుకోవడం అలవాటైంది. దీన మనసు అనేది మనం తగ్గింపు ప్రార్థన చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మనకు తగ్గింపు అనేది వచ్చేసిద్ది, మనకు తెలియదు. అరే ఇంత తగ్గించుకుంటుంది అసలు ఎందుకని అని ఎదుటి వాళ్ళు ఆశ్చర్యపోతారు. తగ్గింపు ప్రార్థన, అందుకే ప్రార్థనతోనే మనం మొదలు పెట్టాలి. ఇక్కడ దేవుని దగ్గర మనం తగ్గించుకోవడానికి మనకెందుకంటే సిగ్గు? మనుషుల దగ్గర ఎటు కూడా మనం తగ్గలేము. తండ్రి దగ్గర తగ్గించుకుంటే మనకి మేలే కదా. దీన మనసు కలిగి ఉండమన్నాడు. మన తగ్గింపును బట్టి తండ్రి ఖచ్చితంగా అన్ని విషయాల్లో కూడా మనల్ని తగ్గిస్తూ ఉంటాడు. హెచ్చింప మనం ఒకవేళ మన ఆలోచనలు హెచ్చుగా ఉన్నా కూడా అమ్మా అది కరెక్ట్గా తల్లి, ఇదిగో ఇలా ఉండని మనల్ని సరిచేస్తూ ఉంటాడు. అందుకే ప్రతిరోజు కూడా తగ్గింపు ప్రార్థన, తగ్గింపు తగ్గింపు అని పెడుతుంది. అందుకే మనం ఎంత తగ్గించుకుని ఉంటే తండ్రికి అంత దగ్గర అవుతాం. కాబట్టి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవముగల తండ్రి, మీ బంగారు పాదములకు వేవేలా స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. గడిచిన రాత్రంతా మేమంత ప్రశాంతంగా నిద్రపోయామంటే, గాఢ నిద్రపోయామంటే అది కేవలం కేవలం మీరిచ్చిందే నా తండ్రి. మీరు కొనకకుండా నిద్రపోకుండా కనురెప్ప పాటైనా కనుమోయకుండా అంత భద్రంగా కాపాడడానికి మేమే పాటి వారం నా ప్రభా. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడా? మీ పాదపీఠ భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి? అయినా సరే మా మీద జాలిపడి కనికరపడి మేము అడిగామని మాకు గాఢ నిద్ర భద్రత ఇచ్చిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఎవరిస్తారయ్యా ఇంత భద్రత? ఎవరిస్తారయ్యా? ఎవరు చూస్తారయ్యా ఇంత జాగ్రత్తగా? మా తల్లిదండ్రులు చూడలేరు, మా స్నేహితులు చూడలేరు, మా బంధువులు ఇవ్వలేరు నా తండ్రి. ఎవ్వరూ కూడా మాకు ఇంత భద్రత ఇవ్వలేరు నా ప్రభా. ఏ పాటి వారం నా తండ్రి? మీ దృష్టిలో మేము ఉండడానికి మేమెంత, మా బ్రతికెంత, మా భక్తి ఎంత నా ప్రభా. అందును బట్టి మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. మరి ఈ నూతన దినంలో మేము క్షేమంగా మేల్కొన్నామంటే అది కేవలం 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 మీ కృప, మీ జాలి, మీ దయ, మీ కరుణ, మీ వాత్సల్యత నూతనంగా మా మీద పుట్టబట్టే ఏ పాటి వారం నా తండ్రి. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదా. అయినా సరే మా మీద జాలిపడి కనికరపడి మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మంచి ఆహారం తీసుకునే వాళ్ళు, ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు కూడా ఈ సమయం చూడలేక ఈ నూతన దినంలో లేరు అనే వార్తలు ఎన్నో మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదు కదయ్యా. అయినా సరే మమ్మల్ని సజీవులకు ఉంచిన దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రం నా తండ్రి. ఎందుకయ్యా యేసయ్యా మాపై ఇంత ప్రేమ ఎందుకయ్యా? ఎవరు ప్రేమిస్తారయ్యా ఇంత ప్రేమతో మమ్మల్ని ఎవరు ప్రేమిస్తారు నా తండ్రి? మరి బిడ్డలు నా ప్రభ మీ సన్నిధిలో నా ప్రభ మరి ప్రార్థించుండగా నా తండ్రి, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు కట్టండి నా తండ్రి. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని, గృహాన్ని మీరు దర్శించి నా ప్రభ, ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు కట్టమని అడుగుచున్నాం. మేం కట్టుకుంటే ఇసుక మీద కట్టిన ఇల్లులాగా కూలిపోయింది నా ప్రభ. ఒక్క చిన్న సమస్యకే కూలిపోయింది. కానీ మీరు కడితే నా తండ్రి, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎంత పెద్ద తుఫాను వచ్చినా, ఎన్ని భయంకరమైన శ్రమలు వచ్చినా సరే కూలిపోదు నా తండ్రి. బండ మీద కట్టిన ఇల్లులాగా స్థిరంగా ఉండిద్ది నా ప్రభ. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. జాలిగల దేవ, కరుణగల దేవ, బిడ్డల మీద జాలిపడి కనికరపడి ఏ విషయంలో బిడ్డలు జారిపోతున్నారు దయతో క్షమించి నా ప్రభ, బిడ్డలు సరిచేసి నా తండ్రి, మీ మాట చొప్పున మీ ఎడల భయము భక్తి కలిగి మరి మీ పరిశుద్ధ గ్రంథంలో ఎంతో మంది భక్తులు నా తండ్రి ఎంత భయము భక్తితో నడుచుకున్నారు. ఏ పని చేయాలన్నా ఇది నా తండ్రికి ఇష్టమా కాదా అని భయంతో నడుచుకున్నారు, భక్తితో నడుచుకున్నారు. అటువంటి భక్తి, అటువంటి భయాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభా. వాక్యం చదువుతున్నాం, వాక్యం ధ్యానిస్తున్నాం, కానీ వాక్యం ప్రకారం నడుచుకోవట్లేదు, మా జీవితాలు మార్చుకోవట్లేదు నా తండ్రి. అందుకే మాకు ఈ సమస్యలు. జాలిగల దేవా, కరుణగల దేవా, మీ ఎడల భయము భక్తి కలిగి ఎలా నడుచుకోవాలో అటువంటి హృదయాలు మాకివ్వండి నా ప్రభా. అలాగే నా తండ్రి, కుటుంబాల్లో ఉన్న గొడవలు, మనస్పర్ధలు, కోపాలు, ద్వేషాలు, అసహనాన్ని ప్రభ తీసివేసి ప్రతి ఒక్క కుటుంబం శాంతి సమాధానంతో నింపమని అడుగుచున్నాం. సమస్యలున్నా, శ్రమలున్నా సరే, ఇబ్బందులున్నా సరే, ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ప్రశాంతంగా ఉండేలా, ప్రతి ఒక్కరు ప్రేమగా మర్యాదగా ఉండేలా, ఒకరి ఎడల ఒకరు ప్రేమగా సమాధానంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోవాలి, అరే ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కుటుంబంలో, అయినా సరే ఇంత ప్రశాంతంగా ఏ టెన్షన్ లేకుండా ఎలా ఉండగలుగుతున్నారు అని ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోయేలా నా తండ్రి, మరి కుటుంబాలు, మా కుటుంబాలు శాంతి సమాధానంతో మీ శాంతిని మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే నా తండ్రి, ఎవరెవరు ఏ ఏ సమస్యలతో మీ పాదాల దగ్గరకు వచ్చి ఉన్నారు ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి. ప్రతి ఒక్కరు నా తండ్రి సమస్య వచ్చినప్పుడు సమస్య గురించి ఆలోచించకుండా ఆ సమస్య ఎందుకు వచ్చింది, ఏ విషయంలో నేను జారిపోయాను, ఏ విషయంలో నా కుటుంబంలో ఎవరైనా దారి తప్పిపోతున్నారా అని యోబు గారు ఎలాగైతే ప్రతి దినం అరుణోదయమున లేచి నా తండ్రి మీకు దహన బలి అర్పించాడు, కుటుంబంలో ఎవరైనా తప్పు చేశారేమోనని అటువంటి హృదయాన్ని, అటువంటి భయము భక్తిని నా ప్రభా, అటువంటి హృదయాన్ని మాకు అనుగ్రహించండి. యోబు గారంత గొప్ప వాళ్ళం కాదు, యోబు గారితో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. జాలిగల దేవ, కరుణగల దేవ, మీరు పక్షపాతి కారు నా తండ్రి. ఒకళ్ళని ఎక్కువ ఒకళ్ళని తక్కువగా చూసే దేవుడు కాదు నా తండ్రి. మరి బిడ్డల మీద జాలిపడి, మా మీద కనికరపడి, మరి ఎక్కడ జారిపోయామో తెలుసుకుని గ్రహించుకుని పశ్చాత్తాపపడే హృదయాలు మాకు ఇవ్వండి నా తండ్రి. మరి అప్పులు, ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్న ప్రతి ఒక్కరు నా ప్రభా, వారి తప్పు వాళ్ళు మొదట ఒప్పుకునే హృదయాన్ని వాళ్ళకి ఇవ్వండి. తప్పిపోయిన కుమారుడు తన తప్పు తెలుసుకొని పశ్చాత్తాపపడి కన్నీటితో తండ్రి పాదాల మీద పడ్డాడు. అటువంటి హృదయాలను బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. అప్పులు తీసేయమని ప్రార్థన చేయొద్దు బిడ్డలు. అప్పులు నా వల్లే నేనే జారిపోయాను, నేనే తప్పు చేశానని వారు చేసిన తప్పు ఒప్పుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఆర్థిక సమస్యల నుంచి బిడ్డలు విడిపించండి నా తండ్రి. ఎందువల్ల ఆర్థిక సమస్యలు వస్తున్నాయో మీకు మాత్రమే తెలుసు. ఉద్యోగాలు లేక, చేయడానికి పని లేక నా తండ్రి, ఒకవేళ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారేమో, మరి వారు చేయదగిన పని బిడ్డలకి అనుగ్రహించండి నా తండ్రి. వారు చేయదగిన ఉద్యోగాన్ని ప్రభ బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. మీరు లేకపోతే ఇక మా బ్రతుకులు, మా జీవితాలు శూన్యమే నా తండ్రి. మేము ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి కావు నా తండ్రి. మీరుంటేనే మాకు ఏది పొందుకోవాలన్నా మా ముందు మీరుంటేనే నా తండ్రి. ప్రతి ఒక్కరూ ఆ గ్రహింపు బిడ్డలు కలిగి ఉండే అటువంటి హృదయాలని, జ్ఞానాన్ని నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, మరెవరైతే నా తండ్రి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో, 10th class, inter, degree వాళ్ళు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు, ఎగ్జామ్స్ రాస్తున్న వాళ్ళు నా తండ్రి, ప్రతి ఒక్కరికి మీరే తోడుగా ఉండి వాళ్ళ సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడొద్దు. ఆ బుక్స్ చదవాలి, ఈ బుక్స్ చదవాలనే అటువంటి ఆలోచన బిడ్డలకు రానివ్వద్దు. నా తండ్రి మీద నేను తన తండ్రిని జ్ఞానం అడుగుతాను, నా తండ్రి జ్ఞానం కొదువుగా ఉంటే అడగమన్నాడు నా తండ్రి. నేనేదో గొప్పవాడినో గొప్పదాన్నో అని కాదు, అయినా నా తండ్రి జాలిగల తండ్రి, నాకు ఏది కొదువుగా ఉందో నా తండ్రి నాకు తెలియజేస్తున్నాడు. నాకు జ్ఞానం కావాలి, ఇప్పుడు నేను ఎగ్జామ్స్ మంచిగా రాయాలంటే అని బిడ్డలు నా తండ్రి తెలివిగా తెలివైన ప్రార్థన బిడ్డలకు అనుగ్రహించండి నా ప్రభా. మీ నుండి బిడ్డలు జ్ఞానం పొందుకోవాలి నా తండ్రి. ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో నా ప్రభా, ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎవరైతే నా తండ్రి ఎదురు చూస్తున్నారో ప్రతి ఒక్కరు నా ప్రభా మీ చిత్తంలో నా తండ్రి, మీ చిత్తమే జరగాలి, నా మాట కాదు తండ్రి. బిడ్డలకి ఆ ఉద్యోగంలో ఎటువంటి ప్రాబ్లమ్స్ రావమ్మా, నేనున్నాను, నేను ముందుంటాను అని ప్రభా మీరు చెప్పి మీ చిత్తంలో అయితేనే బిడ్డలు వారు కోరుకున్న ఉద్యోగాన్ని పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఎగ్జామ్స్ రాసే బిడ్డలకి మీ బలము శక్తితో నింపండి నా ప్రభ. ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి టెన్షన్, ఎటువంటి భయం లేకుండా మీ బలాన్ని ప్రభ, మీ ధైర్యాన్ని బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. మీ కాపుదల బిడ్డల చుట్టూ ఉండండి. వారు చేసే పనులు, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండండి. ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి అడ్డంకులు, ఆటంకాలు రాకుండా నా తండ్రి మీ కాపుదల బిడ్డల చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే నా తండ్రి ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో ప్రతి ఒక్కరు నా తండ్రి వారి సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడనివ్వద్దు. మనుషుల రికమెండేషన్తో బిడ్డలు ఆధారపడొద్దు, మీ మీదే ఆధారపడాలి. నా తండ్రి పాదాల దగ్గర నేను ఉంటే చాలు, నా తండ్రి నాకు కావలసిన ఉద్యోగం నా తండ్రి నాకు ఏర్పాటు చేస్తాడు. నాకు తెలియదు అది ఎక్కడి నుంచి ఎటువైపు నుంచి నా తండ్రి సహాయం పంపిస్తాడు, కానీ ఖచ్చితంగా నా తండ్రి నాకు సహాయం పంపిస్తాడు అనే విశ్వాసాన్ని బిడ్డలు బలపరచు నా తండ్రి. మరి ఇంటర్వ్యూలకు ఎవరైతే వెళ్తున్నారో మీరే బిడ్డలకు తోడుగా ఉండి నా ప్రభ, మంచి జీతంతో కూడిన ఉద్యోగాన్ని ప్రభ బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో ప్రతి ఒక్కరి వ్యాపారాన్ని నా తండ్రి ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలింపచేయండి నా ప్రభ. ఆలోచన ఇచ్చింది మీరే నా తండ్రి, ఆలోచన చొప్పున ముందుకు నడిపించేది మీరే నా ప్రభ. ఏ సలహా కావాలన్నా అది మీ ద్వారానే బిడ్డలు పొందుకోవాలి. మీ పాదాల దగ్గరకు వచ్చి నా ప్రభ వారికి కావలసిన సలహా తీసుకునేలా మీ కృప అనుగ్రహించండి. మీ మీదే ఆధారపడాలి ప్రతి ఒక్కరు నా ప్రభ. ప్రతి చిన్న విషయమైనా, పెద్ద అవసరత అయినా, ప్రతి దానికి మీ దగ్గరికే రావాలి ప్రభా. అటువంటి హృదయాలని బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభా, మరి వారు చేసే ఆ వ్యాపారాల్లో ఎటువంటి నష్టం రాకుండా, ఒకవేళ నష్టాలు వచ్చి ఆగిపోయినా, మధ్యలో ఆగిపోయిన వ్యాపారాలు కూడా తిరిగి ప్రారంభించమని అడుగుచున్నాం. మీ చిత్తమే జరగాలి, నా మాట కాదు తండ్రి. మరి ఎటువంటి నష్టాలు బిడ్డలకు, ఎటువంటి ఆటంకాలు, ఆర్థిక సమస్యలు బిడ్డలకు రాకుండా నా ప్రభా మీరే ముందుండి నడిపించమని, అభివృద్ధి చేయమని అడుగుచున్నాం నా తండ్రి. మరి నా ప్రభ ఎంత సంపాదించినా, ఎంత ప్రాఫిట్స్ వచ్చినా, ఎంత పెద్ద కంపెనీని స్థాపించినా, ఎంత మంచి శాలరీ వస్తున్నా సరే గర్వం, అహంకారం అనేది బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. ఇదంతా నా సొంత తెలివి జ్ఞానంతో నేను సంపాదించింది అనే మాట బిడ్డలకు రానివ్వద్దు. అటువంటి ఆలోచన కూడా హృదయాన్ని కూడా నా తండ్రి అటువంటి మాట బిడ్డలకు రానివ్వద్దు నా ప్రభ. హృదయంలో కూడా గర్వించే హృదయాన్ని బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. తగ్గింపు, దీన మనసు, నా తండ్రి నా మీద జాలిపడి కనికరపడి నన్ను ముందుకు తీసుకొచ్చాడు. నాకన్నా తెలివిగల వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, అయినా సరే వారిని పక్కన పెట్టి నన్ను ముందుకు తీసుకొచ్చాడు. నేనే పాటిదాన్ని, నేనే పాటివాడిని అని ప్రభా ప్రతి దినము కూడా నా తండ్రి మీరు చేసిన మేలు ప్రతి ఒక్కరు ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుని మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాలను ప్రభా మాకు అనుగ్రహించండి. అలాగే నా ప్రభా, యవన కాలంలో మీ కాడిని మోయుట నరునికి మేలు అని చెప్పిన దేవా, యవనస్తులు నా తండ్రి లోకంలో పడిపోతున్నారు, లోకాన్ని వెంబడిస్తున్నారు. మీరు మిమ్మల్ని వెంబడించమని చెప్తే మీ వాక్యం వింటున్నాం, చదువుతున్నాం కానీ ధ్యానిస్తున్నాం కానీ వాక్యం ప్రకారం నడవట్లేదు నా ప్రభా. మిమ్మల్ని వెంబడించకుండా లోకాన్ని ఫాలో అవుతున్నాం. మళ్ళీ అది తప్పు కాదులే అని మమ్మల్ని మేమే సమర్థించుకుంటున్నాం. జాలిగల దేవ, కరుణగల దేవ, బిడ్డలకున్న అటువంటి హృదయాలను తీసివేయండి నా ప్రభా. నా తండ్రి నేను ఎలా ఉండాలని నా తండ్రి చెప్పాడు, నేను ఎలా మాట్లాడాలని నా తండ్రి చెప్పాడు, నేను ఎలా ప్రవర్తించాలని నా తండ్రి చెప్పాడు అని ప్రతి విషయం కూడా నా తండ్రి మీరు చెప్పిన మీ మాట చొప్పున నడుచుకునే హృదయాన్ని ప్రభా, నూతన హృదయాలను మా అందరికి అనుగ్రహించండి. ప్రతి యవ్వనస్తుడి యోసేపు వలె నా తండ్రి మరి పాపము చేయకుండా పారిపోయే మనసు గల గుణాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. ప్రతి విషయంలో భయము భక్తి కలిగి మీకు ఇష్టలుగా జీవించే అటువంటి హృదయాలను ప్రభా బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అలాగే ప్రతి యవ్వన స్త్రీ ఎస్తేరు వలె నా తండ్రి లోబడే మనసు, దీన మనసు, తగ్గించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. పెద్దవాళ్ళను గౌరవించి పెద్దవాళ్ళకు లోబడి జీవించి మీ ఎడల భయము భక్తి కలిగి ఎలా అయితే నా ప్రభా ఎస్తేరు పెరిగిందో అటువంటి హృదయాలను బిడ్డలకిచ్చి ఆ రీతిగా బిడ్డలు పెంచమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి, మరి నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అని చెప్పారు ప్రభా. కానీ బాల్యంలో ఉన్న మా బిడ్డలు నా తండ్రి మరి ఏ దారిలో నడిపించాలో మాకు తెలియట్లేదు ప్రభా. లోకస్తులాగే ఆలోచిస్తున్నాం, నాకు నా బిడ్డను ఆ స్కూల్లో వేయాలి, ఈ స్కూల్లో వేయాలని ఇదే లోకస్తులాగా ఆలోచిస్తున్నాం. కానీ మీకు ఇష్టలుగా నా తండ్రి మరి బిడ్డలు పెంచుతున్నామా లేదా అని మేము పట్టించుకోవట్లేదు నా ప్రభా.
లోకస్తులాగా ఆలోచించే హృదయం ఆలోచన మాకు రానివ్వద్దు నా తండ్రి. మీ మాట చొప్పునే ఈ లోకం ఎంత అప్డేట్ అయినా సరే మీ మాట చొప్పునే మేము నడుచుకునే హృదయాలను నా ప్రభ మాకు అనుగ్రహించండి. లోకస్తులు మేము ఫాలో అవ్వద్దు, లోకాన్ని వెంబడించొద్దు నా తండ్రి. మీ హస్తాల్లో పెడుతున్నాం బిడ్డలు నా తండ్రి. మరి దావీదు వలె నా ప్రభ బాల్యంలో ఉన్నప్పటి నుంచే మిమ్మల్ని స్తుతించడం, మిమ్మల్ని ఆరాధించడం, పెద్దవాళ్ళ మాటకు లోబడడం నా తండ్రి మీరు నేర్పించారు నా తండ్రి. మీ పెంపకంలో పెరిగాడు కాబట్టి, మీరు తోడుగా ఉన్నారు కాబట్టి అటువంటి కృప మా బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. దావీదు గారంత గొప్ప వాళ్ళం కాదు, దావీదు గారితో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా ఆశ మా బిడ్డలు కూడా అలా పెరగాలని మీరు చేసిన ప్రతి మేలు చిన్నప్పటి నుంచే జ్ఞాపకం చేసుకుని నా ప్రభ మిమ్మల్ని స్తుతించడం, మిమ్మల్ని ఆరాధించడం, మిమ్మల్ని ఘనపరచడం, మహిమపరచడం నేర్చుకున్నాడు నా తండ్రి. అటువంటి హృదయాలను మా బిడ్డలకు అనుగ్రహించండి నా ప్రభ. అలాగే నా తండ్రి బిడ్డల భవిష్యత్ ఏంటి అని నా ప్రభ లోకస్తులాగా మేము ఆలోచింపనివ్వద్దు. మీకు ఇష్టలుగా బిడ్డలు ఎలా పెంచాలి, నా తండ్రికి దగ్గరైతే చాలు నా బిడ్డలు, నా తండ్రి మీద ఆధారపడితే చాలు నా బిడ్డలు, నా తండ్రి తోడు నా బిడ్డలకు ఉంటే చాలు అనే అటువంటి హృదయాలను మాకు ఇవ్వండి నా ప్రభ. అలాగే నా తండ్రి ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో నా ప్రభ ప్రతి ఒక్కరి భూమిని నా తండ్రి పంటని మీరు ఆశీర్వదించండి నా తండ్రి. మరి ప్రపంచమంతా కరువున్నా సరే ఐగుప్తులో నా తండ్రి సమృద్ధిగా ధాన్యం ఉందంటే మీ ఆశీర్వాదం అక్కడ ఉంది నా ప్రభ. మరి మీ బిడ్డలు నా తండ్రి మీ కృప చొప్పున నా తండ్రి మరి ఏ సీజన్లో ఏ పంట వేయాలి, ఎలా సాగు చేయాలి, ఎలాంటి ఎరువులు వాడాలి అనే తెలివి జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించు నా ప్రభ. మరి వారు వేసే పంట నా తండ్రి ఎటువంటి నష్టం జరగకుండా, ఎటువంటి తెగుళ్ళు రాకుండా నా ప్రభ వేసిన పంట సమృద్ధిగా చేతికొచ్చేలా మీ కృప అనుగ్రహించండి. మీ ఆశీర్వాదం ఆ భూమి మీద ఉంచమని అడుగుచున్నాం నా ప్రభ. మీ ఆశీర్వాదం ఉంటే చాలు నా తండ్రి, సమృద్ధిగా నా ప్రభ చేతికొచ్చింది నా తండ్రి. అలాగే నా ప్రభ ఆ కుటుంబాలకి ఆ బిడ్డలకి నా తండ్రి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. మీ బలము శక్తితో బిడ్డలు నింపమని అడుగుచున్న మంచి ఆరోగ్యంతో నా ప్రభ బిడ్డలు నింపండి నా తండ్రి. ప్రతి విషయంలో మీ మీదే ఎలా ఆధారపడాలో బిడ్డలకు నేర్పించమని అడుగుచున్నాం. అలాగే నా ప్రభ మా దేశ నాయకులను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మా దేశాన్ని ఎలా పరిపాలించాలో బిడ్డలకు నా ప్రభ మీ జ్ఞానంతో బిడ్డలు నింపండి నా తండ్రి. వారికి మంచి ఆరోగ్యాన్ని మీ బలము శక్తితో బిడ్డలు నింపి వారికి వారి కుటుంబాలకు నా ప్రభ మీ కాపుదల మీ కృప ఎల్లప్పుడూ తోడుగా ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరు నా తండ్రి ప్రతి ఒక్కరు వాళ్ళు చేసే ప్రతి పనిలో నా ప్రభ వారు ఎంత సంపాదించినా, ఎంత శాలరీ వస్తున్నా, ఎంత మంచి పొజిషన్లో ఉన్నా సరే, ఎంత పెద్ద ఆఫీసులో పనిచేస్తున్నా సరే నా ప్రభ, ఎంత పెద్ద ఆఫీసుని స్థాపించినా సరే నా తండ్రి ఇదంతా నా సొంత తెలివి జ్ఞానం కానే కాదని తగ్గింపు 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 జీవితం, తగ్గింపు మాటలు, దీన మనసు కలిగి ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ప్రతి ఒక్కరు నా ప్రభ ఏ పని చేసినా ఎంతమంది పొగిడినా సరే, అమ్మా ఇది నన్నెందుకు మీరు పొగుడుతున్నారు, నేను కాదమ్మా, ఈ తలాంతి ఇచ్చింది నా తండ్రి, ఈ పొగడత నా తండ్రికి చెందాలి కానీ నేనే పాటిదాన్ని నేనే పాటివాడిని అని ప్రభ మీకు చెందాల్సిన మహిమ మీకే చెల్లించేలా మీ కృప అనుగ్రహించండి. మీకు రావాల్సిన మహిమ మనుషులు తీసుకోవద్దు నా తండ్రి.
మీరు చేసే కార్యాలన్నీ చేసేది మీరు, కానీ పొగడ్తలేమో మనుషులు తీసుకుంటున్నారు. అటువంటి మనసులు నా తండ్రి, అటువంటి హృదయాలు నా ప్రభ మాకు రానివద్దు నా తండ్రి. మీరు చేసిన ప్రతి మేలు ప్రతి ఒక్కరు ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుని మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాలను బిడ్డలకి ఇవ్వమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే నా తండ్రి, ఎవరైతే నా ప్రభ భర్తను కోల్పోయి ఒంటరిగా ఉన్నారు, ప్రతి ఒక్కరితో మీరు తోడుగా ఉండండి, వారితో మాట్లాడండి. అమ్మా మీరు ఎందుకు భయపడుతున్నారు, అధైర్యపడుతున్నారు, ఒంటరి వాళ్ళు అయ్యేమని ఎందుకు అట్లా బాధపడుతున్నారు అని బిడ్డలతో మాట్లాడి నా ప్రభ, విధురాల పక్షాన వ్యాజ్యమాడతానని చెప్పిన దేవా, బిడ్డల పక్షాన మీరుండి నా తండ్రి, వారికి అప్పుల విషయంలో కానీ, బిడ్డల చదువుల విషయంలో, బిడ్డల వివాహాల విషయంలో, అప్పులు తీరే విషయంలో, ప్రతి విషయంలో నా తండ్రి మీరే ముందుండి నా ప్రభ సమస్యలన్నీ తీర్చమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డలకు విశ్వాసాన్ని బలపరచండి, అధైర్యాన్ని, అల్ప విశ్వాసాన్ని, అపనమ్మకాన్ని తీసివేసి నా ప్రభ విశ్వాసంలో ప్రతి ఒక్కరిని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, అలాగే నా తండ్రి, ఎవరైతే ప్రభా ఈ దినాన ప్రభా మరి జన్మదినం, అలాగే ప్రభా మరి వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్నారో నా తండ్రి, మీరు ప్రభా బిడ్డలు బ్లెస్ చేసి ఇన్ని సంవత్సరాలు మీ కాపుదల బిడ్డలకు ఉంచే ఈ నూతన సంవత్సరంలో ప్రభా బిడ్డలు ఉంచినందుకు మీకే స్తోత్రం తండ్రి. మరి ఈ సంవత్సరం వారికి నూతన హృదయాన్ని ఇవ్వండి, నూతన ఆలోచన ఇవ్వండి, నూతన జ్ఞానాన్ని వారికి ఇవ్వండి. ఎన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చినా నా తండ్రి దగ్గర నుంచి నేను దూరం అవ్వకూడదు, నా దేవుని వైపే నేను తిరగాలి, నా దేవుని మీద నేను ఆనుకోవాలి, లోకాన్ని నేను అసహించుకోవాలి అనే హృదయాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి ప్రభా. అలాగే నా తండ్రి, మరి మ్యారేజ్ యానివర్సరీ ఎవరైతే జరుపుకుంటున్నారో నా తండ్రి, ఆ కుటుంబాన్ని, ఆ భార్య భర్తను మీరు ఆశీర్వదించండి నా తండ్రి. భర్తకు లోబడే మనసు భార్యకి ఇవ్వండి. ఎన్ని గొడవలైనా, ఎన్ని ఆటంకాలు, ఎన్ని సమస్యలైనా సరే నా భర్తకు మాత్రం నేను లోబడాల్సిందే, నా తండ్రి నాకు చెప్పాడు, ఖచ్చితంగా నేను లోబడాలి అనే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి. అలాగే ప్రభా ఎన్ని గొడవలైనా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే నా భార్యని ప్రేమించే మనసు నాకు ఇవ్వండి. నా భార్య నేను ప్రేమించాలి, ఎందుకంటే నా తండ్రి చెప్పాడు ప్రతి భర్త భార్యని ప్రేమించమని చెప్పాడు, ఆ మనసు నాకు కావాలి అని ప్రభా ఆ బిడ్డల ఇద్దరిని నా తండ్రి, భార్య భర్తలు ఇద్దరిని మీరు ఆశీర్వదించి నా తండ్రి మీ వాక్యం ప్రకారం నడుచుకునే హృదయాన్ని వారికి ఇవ్వండి. మీ వాక్యానికి లోబడితే ఖచ్చితంగా ఆ కుటుంబం ఆశీర్వదించబడింది నా తండ్రి. ఆ గ్రహింపు, ఆ తెలివి, ఆ వివేకాన్ని బిడ్డలకు అనుగ్రహించి ప్రభా భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వండి, భర్తకు లోబడే మనసు భార్యకి ఇచ్చిన ప్రభా ఆ కుటుంబాన్ని ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరు నా తండ్రి వారు చేసే ప్రతి పనిలో మీరే తోడుగా ఉండండి. మరి మెంటల్ టెన్షన్ నా తండ్రి, పని ఒత్తిడి లేకుండా నా ప్రభా బిడ్డలు ప్రశాంతంగా పని చేసుకునేలా మీ కృప అనుగ్రహించండి. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును అన్నారు నా తండ్రి. మా పనుల భారం మీ మీద ఉంచడానికి మీ కృప అనుగ్రహించండి నా ప్రభా.
ఏ పని చేస్తున్నా కూడా మీ మీదే ఆధారపడాలి. ఎంత బిజీగా ఉన్నా సరే మీ ఆలోచనే మా మనసులో ఉండాలి. ఏ పనిలో ఉన్నా సరే, ఎంత బిజీలో ఉన్నా సరే నా ప్రభా మీ గురించి ఆలోచించాలి. నేనే పాటిదాన్ని, నేనే పాటివాడిని, ఇంత మంచి ఆఫీసులో నేను పని చేస్తున్నాను, నా తండ్రి నాకు ఈ ధన్యత ఇవ్వడానికి నేనే పాటిదాన్ని, నేనే పాటివాడిని అనే ప్రభ తగ్గింపు దీన మనసు బిడ్డలకి అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరి పనులు ప్రయాణాలు మీరే తోడుగా ఉండండి. ఎటువంటి ప్రమాదాలు బిడ్డలకు రాకుండా బిడ్డల చుట్టూ మీ కాపుదల వేయమని అడుగుచున్నాం నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా ప్రభ, అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.